నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని గోకర్ జెండా ప్రాంతంలో నివసిస్తున్న లక్ష్మీదేవి వాళ్ళ గుడిసె వర్షం కారణంగా కుప్పకూలడం జరిగింది. మాకు ప్రభుత్వం ద్వారా ఏమైనా సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరుకుంటున్నాము. నా కూతురు వంట చేస్తుంది, వాటితోనే మా జీవనం గడుస్తుంది. కాబట్టి ఎవరైనా మమ్ములను ఆదుకోండయ్యా అంటూ వేడుకుంటున్న లక్ష్మీ కుటుంబ సభ్యులు. ఆదోని మున్సిపల్ కమిషనర్ వారు వచ్చి తనిఖీలు చేయడం జరిగింది.
ఏం పేరమ్మా నీ పేరు?
లక్ష్మీదేవి.
ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడ గోకర్ జెండా.
ఒక ఎండలు. ఎన్ని గంటల సమయంలో పడింది రాత్రి?
ఇప్పుడు తెల్లవారుజాము పడింది సార్, ఐదు నలభైకి పడింది, ఐదు గంటలు పడింది.
తెల్లవారుజామున ఐదు. ఎవరికైనా ఏమైనా జరిగిందా?
ఏం జరగలేదు సార్, అంత మేము బయట పారిపోయినాను పిల్లల్ని తీసుకొని.
పిల్లలు తీసుకుపోయి ఎవరెవరు నిద్రపోయింటారు ఈడ?
పారిపోయినాను. ఇద్దరు నేనే నాను నా పిల్లలు పండినాం, ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు.
మీరు మీ పిల్లలు. మీరు ఎక్కడ ఇక్కడే ఉంటారా, ఎక్కడ వేరే చోట?
మనరాళ్ళు ఎక్కడ లేదు సార్, ఇది ఎక్కడే, ఇంకా ఇక్కడే ఉంటాం మేము.
ఇక్కడే ఉంటారు మీరు.
నేను పిల్లలు ఉంటారు ఇక్కడ మనరాళ్ళు. ఇంకా నా కూతురు అవతలు ఉండదు, ఇంకా అమ్మకు చుట్టూ నేను ఒక చుట్టూ ఉన్నాము. భయపడి పోయి పారిపోయినాం బయటికి.
భయపడి పడి పరిగెత్తుతున్నారు. ఏం పేరమ్మా నీ పేరు?
లక్ష్మీదేవి. చేసేది ఉంటే గవర్నమెంట్ తప్పన కొంచెం సాయం చేయండి సార్. మేము బీదావాళ్ళు, తెచ్చుకున్నల్లా తినల్లా, ఎవరు పరిస్థితులు బాగలేవు. మా ఆయన తీరిపోయి ఒక ఐదేళ్ళు అయింది. అట్లే పిల్ల తెచ్చిన దాంట్లోనే కొడుకు తెచ్చిన దాంట్లోనే తింటున్నాము. ఇక ఇప్పుడు వాళ్ళ పరిస్థితి కూడా బాగలేదు, అంతా మెత్తగైపోయింది కొట్టము, అంతా ఒక్కొక్క పక్క ఉండి ఏం పని చేయలేదు సార్.
మీరు ఏమైనా పని చేస్తారమ్మా? మీరు ఏమైనా పనికి పోతారమ్మా?
లేదు సార్, పోయలేదు.
ఎందుకు పోరు?
ఆస్తమా ఉంది, ఎక్కడ చేయనీకి చేత కాదు పని.
ఆస్తమా ఉంది. మళ్ళీ ఇంట్లో గడవడం ఎట్లాగమ్మా?
నా కూతురు పోతుంది సార్, ఎప్పుడో తెచ్చినప్పుడు వాడుకున్నల్లా, లేకుంటే ఉండాల, పరిస్థితులు బాగలేవు.
మీ కూతురు ఏం పనికి పోతుంది?
వంట చేయనీకి పోతుంది, ఆడాడ ఉండిపోతుంది.
వంట చేసేకపోతుంది. దాంతోనే మీ జీవనం గడుస్తుంది.
మా జీవితం గడుపుకున్నలా, ఉన్నప్పుడు తినాలా, లేనప్పుడు లేదు, ఎట్లే గడుస్తుంది అట్లే. ఇప్పుడు ఈ గోడలన్నీ పడిపోయి ఎక్కడ ఇక్కడ మెత్తగా పడిపోయి నిలబడినవి. అలా ఈరోజు పడిపోయింది, ఖర్చులే కట్టించుకునే స్థితిలో మేము లేము. ఏదన్నా సహకారం మీ చేతైనంత కానీ గవర్నమెంట్ తుట్టు నుంచైనా కానీ అలా సహకారం అందిస్తే ఏదైనా చేసుకుంటాం మేము. మనం చేసుకున్నాలంటే మా పరిస్థితులకి ఏమీ లేదు ఇప్పుడు.
ఆ, నీ పేరు?
బినిగే తిమ్మప్ప.
ఓకే, సమస్య ఏమైంది?
ఇట్లా ఆదోని గో జ- ఆదోని గోకర్ జెండా గణేష్ సర్కిల్ బినిగేరి తిమ్మప్ప బసవనకట్ట. ఏదో అమ్మకి ఆరోగ్యం బాగాలేదు, గుడిసి పడిపోయింది. ఆ పాప వంట చేసి పోతుంది, ఎవరు లేరు ఆమెకి. ఏదో అన్న మా అన్న మీనాచనాడు అన్న గారు నాకు సొంతగా అగో అన్న లాంటి మంచి ఏదైనా సాయం చేస్తాడని మేము కోరుకుంటున్నాము. బినిగేరి తిమ్మప్ప, గోకర్ జెండా గణేష్ సర్కిల్ బసవనకట్ట, నా T D P incharge.
T D P incharge.
T D P incharge.
పేరు బి రవికుమార్. నేను గోకర్జెండా గణేష్ సర్కిల్ బసవన్నగడ్డ దగ్గర నివాసితుణ్ణి. ఇక్కడ మా ఏరియాలో ఉన్న మన బుజ్జమ్మ కానీ ఆమె ఓ- వంట పనికి పోతూ జీవనం సాగిస్తుంది. వాళ్ళ అమ్మ ఇద్దరు. ఈరోజు వాళ్ళ ఇల్లు పడిపోవడం జరిగింది. ఈ ఇదే విషయమై అన్న మీనాక్షి అన్న గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ నుంచి ఏమైనా సహకారం అందేలా మేము ప్రయత్నం చేస్తామని వాళ్ళకి హామీ ఇస్తున్నాము. మన అన్నగారి దృష్టికి తీసుకుని వెళ్ళిన తర్వాత మేము వచ్చి వాళ్ళకి సహకరిస్తామని చెప్తున్నాము.
ఓకే, మీ పేరు?
బి రవికుమార్.
మీ రవి.